Hello friends, twenty second రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. పెళ్లి పీటల మీద ప్రశాంత్, రామలక్ష్మి కూర్చొని ఉంటే అందరూ కూడా అక్కడే ఉంటారు కదా. అప్పుడే రఘురామ్ ప్రశాంత్ వాళ్ళ నాన్నని దగ్గరికి పిలుస్తాడు. బావగారు ఇలా రండి అని అనగానే చెప్పండి అని అంటూ ప్రశాంత్ వాళ్ళ నాన్న అంటాడు. ఇక అప్పుడే ఈ పెళ్ళికి నేను ఎవరిని పిలవకూడదు అని చెప్పాను కదా అని అంటే అవును అని చెప్తాడు. అయితే మీ పెద్ద కుమ మీ పెద్ద కొడుకుని పిలవండి అని అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా జానకి, రామలక్ష్మి అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఎందుకు బావగారు వాడిని ఎందుకు అని అంటూ ప్రశాంత్ వాళ్ళ నాన్న అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, పిలవండి బావగారు, వాడి వల్ల ఇక్కడ ఎంతమంది బాధపడుతున్నారు, వాడి వల్ల ఇక్కడ ఎంతమంది అన్యాయం అయిపోతున్నారు, వాడి వల్ల ఎంతమంది ఇలా బాధపడుతూ ఇలా ఇక్కడ ఎలా జరుగుతుంది వాడి వల్ల అనేది వాడికి అర్థం కావాలి బావగారు, అందుకే వాడిని పిలవండి, వాడి కళ్ళ ముందే ప్రశాంత్ తాళి కట్టడం నేను చూడాలి అని అంటూ రఘురామ్ సీరియస్గా చెప్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో శౌర్య అక్కడ ఎక్కడో కూర్చొని ఇంకా స్లీపింగ్ టాబ్లెట్స్ అన్నీ వేసుకుంటూ ఉంటాడు. ఇక రఘురామ్ ఏమో సీరియస్గా చెప్తూ ఉంటే రామలక్ష్మి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. జానకి కూడా బాధపడుతూ, ఆద్య అందరూ బాధగా చూస్తూ ఉంటారు. రఘురామ్ ఇలా అంటాడు, పిలవండి బావగారు, వాడిని పిలవండి, వాడు వస్తే వాడి ముందే వాడి ముందే తాళి కట్టిస్తాను నేను అని అంటూ ఇక్కడ ఎలా జరుగుతుంది అన్నీ వాడికి తెలియాలి కదా, పిలవండి బావగారు అని రఘురామ్ అంటూ ఉంటే ఇంకా వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇక శౌర్య ఏమో ఫుల్గా ఆ ట్యాబ్లెట్స్ అన్నీ వేసేసుకొని అక్కడ నుంచి వెళ్తూ ఉంటాడు. తనకి మత్తుగా అనిపించి తల తిరుగుతూ ఉంటుంది. తల పట్టుకొని అలా వచ్చేస్తూ ఉంటాడు. రోడ్డు మీదకి వస్తూ ఉంటాడు. శౌర్య మొత్తం స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకొని రోడ్డు మీదకి అలా వచ్చేస్తూ తూలుతూ కదులుతూ వస్తూ ఉంటాడు. మరి రఘురామ్ చెప్పినట్టుగా వాళ్ళ నాన్న శౌర్యని అక్కడికి తీసుకొని వస్తాడా? శౌర్య అక్కడికి వచ్చాక ఏం జరుగుతుంది? శౌర్య స్పృహలో ఉంటాడా? ఆలోపు ఏమైనా అవుతుందా? అసలు ఈ పెళ్లి జరుగుతుందా లేదా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.